దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయ ఉంటూ కొనసాగిస్తున్నారని మీ అనుదినంలో కూడా మీకోసం ప్రార్థిస్తాం. మీ కుటుంబాల కొరకు, మీ ఆరోగ్యముల కొరకు క్షేమంగా ఉండాలని ప్రభు పక్షముగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీకు శుభములు కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా, మా యూట్యూబ్ చూస్తున్నందరూ కూడా మీ సపోర్టు, మీ సహాయం అంటే ఒక లైక్ వల్ల, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది మీ సపోర్టు. ప్రియమైన బిడ్డలారా, దేవుడు ప్రతి ఒక్కరికి మా దేవుడి మాటలు వినాలి, వాళ్ళు కూడా బలపరచాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యాన్ని తెలుసుకొని దేవుడి పక్షముగా ఉండి, దేవుడు మంచి దేవుడు, ఈయన అందరికి ప్రభువులకి ప్రభువు అని వాళ్ళందరి కొరకు క్షేమం కొరకు ప్రార్థించాలి. అలాగే ఆరోగ్యం కొరకు ప్రార్థించాలి. ప్రియబిడ్డలారా, మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలు. దయామయుడా, కరుణామయుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీ సత్యాన్ని ప్రభా మాకు నేర్పించండి. నాయనా, మీ మాటలు మాకు నేర్పించండి. మీ విశ్వాసం ప్రభా నాయనా మాకు అనుగ్రహించండి. నీ ప్రేమ దయకరటం ప్రభా మమ్మల్ని ఆదరించండి. నాయనా, నీ మార్గములోను ప్రభా మేము సంచరించిన అయా నాయనా, మిమ్మల్ని ప్రభా ప్రేమించినట్లు మా హృదయంలో మార్పు చేర్పులు వచ్చినట్లుగా దర్శించండి. ఎవరన్నా ప్రభా మార్పు చేర్పులు ఎవరన్నా లేక ఉంటున్నారు, విశ్వాసం లేక ఉంటున్నారు, నాయన సత్యాన్ని ఎరిగినట్టు లేక ఉంటున్నారు, వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన నిజమైన దేవుడు, నిజమైన సత్యాన్ని వెలిగించేవాడు, సత్యము నేనే, జీవము నేనే, నేను మార్గము నేనే అన్నావు. నిజమే ప్రభా, సత్యమును జీవము మార్గము నడిపించేవాడు, ఆదరించి నడిపించేవాడు ఈ లోకములో మాకు ఆశించేది నేర్పించండి. ప్రతి కుటుంబంలో లేవనెత్తి బాగు చేసి వాళ్ళ కుటుంబంలో సంతోషం ఉన్నట్లుగా దర్శించమని ఈ వాక్యమును మాతోనే వాళ్ళందరితోనే మాట్లాడమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్, అందరికి వందనాలు. మరి ఈరోజు ప్రాముఖ్యముగా కొన్ని చెప్పాలనుకున్నాను. యేసు దేవుడు అనే మాటకి మరి ఎక్కడ ఉంది? ఇది ఒక సాక్ష్యం యేసు దేవుడు అనే పదంకి. ప్రియమిట్లరా, యేసు దేవుడు అనే మాటకి రక్షకుడు, రక్షించటానికి రక్షకుడు యేసు. దేవుడు తండ్రి ఆయన ఆజ్ఞ ప్రకారముగా యేసు వచ్చి మనందరిని రక్షించడానికి ఒక రక్షకుడిగా వచ్చాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియమిట్లరా, ఇక్కడ యేసు నిజమైన దేవుడు అనే మాటకి మరి ఇక్కడ 1 యోహాను 5:20 వచ్చిన వెళ్తాం చూడండి. మనము సత్యవంతులైన వారికి ఎరుగుని వలె దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకన అనుగ్రహిస్తున్నాడు. దేవుని కుమారుడు అంటే దేవుని కుమారుడు యేసుక్రీస్తు మనల్ని అనుగ్రహించి ప్రత్యక్షంగా ఉంటున్నాడు. ఎరుగుదుము మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు వారమై, అంటే యేసుక్రీస్తునందు వారమై ఉంటున్నామా? మనం ఎలాగ సత్యాన్ని ఉంటున్నాం? సత్యాన్ని నడిపిస్తున్నామా? అసత్యాన్ని ఉంటున్నామా? దేవుని సత్యములో ఆయన మార్గము నడవాలి. అసత్యాల గురించి నడకొద్దు, అసత్యాల గురించి బోధ చేయవద్దు. కానీ సత్యమే నేర్పించండి, సత్యాన్ని గ్రహించండి. సత్యము నేనే, జీవము నేనే, మార్గము నేనే, నేనే నా యందు విశ్వసించిన వాళ్ళందరూ వాళ్ళు అనుగ్రహిస్తారు, దేవుని వారసులు అవుతారు. నిజమే. ఇక్కడ ఏమిందంటే క్రీస్తు యేసునందు వారమే సత్యవంతులై ఉన్నాం. అలా ఉండాలి. మన హృదయములో ఉన్న నాటబడిన హృదయము, మన హృదయములో నాటబడిన విశ్వాసము, మన హృదయములో నాటబడిన సత్యమును ఉన్నట్లుగా క్రీస్తు యేసునందు వారమై ఉండాలంట. ఎలా ఉండాలి? ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నాడు. ఎలాగండి? పరలోక తండ్రి ఆయన నిత్యము జీవమున్నాడు. చిన్నపిల్లలారా, ఏనండి, విగ్రహములకు జోలికి పోకండి, జాగ్రత్తగా పడండి. మాట్లాడవు, నా ప్రభువు మాట్లాడతాడు. మాట్లాడే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, సత్యాన్ని నేర్పించే దేవుడు, ఆయన జీవ మార్గములను నడిసే దేవుడు, సత్యాన్ని నేర్పించే దేవుడు. ఇక్కడ ఏమంటాడండి? దేవుని కుమారులుగా మనం ఎరిగినట్లు ఉండాలంట. ఉండి దేవుడు మూలముగా పుట్టిన వారమై ఉండి పాపము చేయకండి. ఏని పాపమును ఎరగకండి, చేయకండి. దేవుడు పుట్టిన వారములుగా భద్రత చేసుకోండి. ఈ రోజుల్లో దేవుని పుట్టిన బిడ్డలాగా భద్రత అంటే పరిశుద్ధత. భద్రత, పరిశుద్ధత ఎలా ఉంటుంది? మనం పని చేసే ఎక్కడన్నా దేవుడి కృపతో నిన్ను చూసి, నిన్ను ప్రేమించి, చక్కగా ఏర్పడేసుకుని దేవుడు మూలముగా నడుచుకుంటావు, యేసుక్రీస్తు దేవుడు అని నువ్వు తెలుసుకుని కుమారుడిగా ఉండి నిన్ను భద్రతకు ఉంచాడు. నీ భద్రత ఎలా ఉంటుంది? పరిశుద్ధంగా భద్రత, పాపలోకాని భద్రత. పాపలోక భద్రత అంటే అపవాదికి నువ్వు చోటిచ్చినట్టు. అపవాది ఏం చేస్తుందండి? అపవాది ఏది మింగుదామా, ఏది దోసేద్దామా, అటాక్ చేద్దామా, సింహములు వచ్చినట్లు గర్జించినట్లు, వాదించినట్లు నిన్ను అటాక్ చేస్తుంది. అది అపవాది. అపవాదులకు చోటు ఇవ్వకండి, పాపముకు చోటు ఇవ్వద్దు. కానీ సత్యాన్ని దేవుడు నేర్పించే సత్యవంతులుగా, నిజమైన దేవుడు యేసుక్రీస్తే అని తెలుసుకో. తెలుసుకుంటే నీ హృదయం ఏముంటుందండి? పరిశుద్ధత. ఇక్కడ ఏముందండి? దేవుని మూలముగా పుట్టిన వారునకు వాడెవడు పాపమును చెయ్యడు, ఎరుగుదురు అని ఉంది. దేవుడి మూలం పుట్టినవాడు తన భద్రతను చేసుకొని వాడు దుష్టులు వాడికి ముట్టడు. దుష్టులు ముట్టడు. దుష్టులు తెలుసా? ఏది బట్టి అది అంగీకరిస్తాం, ఏది బట్టి అది అలంకరించుకుంటాం. అది దుష్టులు. దుష్టి హృదయము రాకూడదు. నీ హృదయములో ఉన్న అంతరాత్మ, నీ హృదయములో పరిశుద్ధత ఎలాగుంటుంది? ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక బిడ్డలుగా, ఒక తల్లిదండ్రులుగా నీ హృదయముల అంతరాత్మ తన సర్వభావములో లోతైన భావం పరిశుద్ధిగా ఉంటుందో ఒక్కసారి ప్రశ్నించుకో. నీ హృదయంలో ఉన్న అంతరాత్మ తను ప్రశ్నించుకో. దేవుని పుట్టిన వారై ఉన్నాం కాదా? భర్త లోబడి ఉండటం, భర్త తన భార్యని ప్రేమించటం, ఇంటికి ఇల్లాలు జ్ఞానముతో నడిపించే స్త్రీగా యథార్థవంతుడు తన ఇల్లు కట్టుకున్నట్లు భర్తగా అంగీకరించినట్లుగా అవి చక్కగా ఏర్పడేసుకుని ఒక శిల్పముగా తయారు చేసుకుని జ్ఞాన ఉపదేశవంతురాలుగా ఉండండి. ఈ వాక్యము ఏం చెప్తుందంటే ప్రతి ఒక్కరికి మనకి ఈ సత్యాన్ని మనం అనుగ్రహించాలి. చిన్నపిల్లారా, మీరు జోలిపోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున చిన్నపిల్లలు ఏం చేస్తున్నారు?
ఎలాగుంటున్నారు ప్రశ్నించు. ఒక తల్లిగా లేక ఒక తండ్రిగా. తండ్రి మాట్లాడకపోతే తల్లిగా జాగ్రత్తగా చెప్తున్నా, తల్లులారా, మీ బిడ్డలు ఏమై ఉన్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, దేవుడు ఉన్నారా, అరే ఆయన ప్రార్థన చేయరా, మరి ప్రార్థన పూర్వం నడవరా అంటే ఈ రోజులను భయభక్తి కలిగి ఉండి ఒక తల్లిగా క్రమశిక్షణ పెట్టాలంట. చిన్నప్పుడు మొక్క ఎలా పెంచుతున్నామో చిన్న మొక్కని పెద్ద అయ్యాక పళ్ళు కాయ అవి ప్రతి ఒక్కరి ఫలం ఇస్తుంది. అలాగే చిన్నపిల్లలు కూడా చిన్నప్పుడు వాళ్ళకి చాలా భద్రత నేర్పించు, ఈ రకంగా ఉండాలని నేర్పించు. వాళ్ళకి జ్ఞాన ఉపదేశముగా ఉన్నట్లుకు వాళ్ళకు చాలా జాగ్రత్తగా దేవుడి మూలంగా నడిచినట్లుగా ఉంటారు. మనమెందుకులే, వాళ్ళు తెలుసు, వాళ్ళు ఎదుగుతున్నారు కదా, వాళ్ళు ఎదిగినప్పుడు తెలుసుకుంటారులా అంటే, తెలుసుకుంటారులే అంటే వాళ్ళు తెలుసుకోరు. నీ మాట తీరువా, నీ విశ్వాసం తీరువా, దేవుడి మూలముగా నడుచున్న విశ్వాస మూలంగా పుట్టిన వారే ఉన్నట్లుగా, జ్ఞాన ఉపదేశము స్త్రీలుగా ఉన్నట్లుగా నీ బిడ్డల క్రమశిక్షణ నేర్పించు. ఏమంటారా, మనం ఎక్కడ ఉంటున్నాము, ఏ పాటి వాళ్ళము, ఏ పాటి ఎరుగై ఉన్నాము, ఎలా నడబడి ఉంటున్నామో ఒక్కసారి మనం గ్రహించుకుని ఈ విషయాలు ఉండాలి. ప్రియమిట్లరా, ప్రకటనకి వెళ్తాం. యేసు నిజమైన దేవుడు. మరి యేసు దేవుడు నిజమైన దేవుడే. ప్రకటన 1, యేసు ఆది అంతమై ఉన్న దేవుడు అనే మాటకి 1:8, అల్ఫయు ఒమేగయు నేనే. లేదండి, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమానకు భూత భవిష్యత్కరములకు ఉండిన వాడిని నేనే. అది సర్వాధికారికి దేవుడని ప్రభువుకి సెలవిస్తున్నాడు. నేను సర్వాధికారి దేవుడు నేనే. ఏమండి, యేసు అంతమైన అధికారముగా ఆయన నిజమైన దేవుడు. ఈ లోకములోను మనం యేసును మనం అనుగ్రహించాలి. మనం చేసే శ్రమ యేసు శ్రమించాడు, మనల్ని క్షమించి శ్రమతో అంగీకరించాడు. ఇక్కడ ఏముందండి, సహోదరులారా, యేసుని బట్టి కలుగు శ్రమ రాజ్యములోకి సమానముతో పాటి వారి యెహోవా యోహాను నేను దేవుని వాక్యం నిమిత్తం యేసుని గూర్చి సాక్ష్యం ఇచ్చిన మరి పాత్మ దీపమునకు పరాసులై ప్రభువును దినమును ఆత్మ వశులై ఉండక బూరధ్వనికి గొప్ప స్వరమునకు నీవు సూచితవుతున్నది. పుస్తకములను వాసి ఎఫెసును, సుర్మి, పెర్గమగా, దునురై, స్టార్ది, ఫిలదెల్ఫియ, లవొదికయ అని ఏడు సంఘములు ఉన్నాయి. ఇక్కడ ఏమనండి? ఏడు సంఘములు అని చెప్పమని నా వెనకాల వింటిని. ఇది వినగానే నాతో మాట్లాడుతున్న స్వరమేమి అని చూడగా తిరిగి తిరిగి ఏడు సువర్ణ స్తంభములకు ఆ దీపస్తంభముల కుమారులకు ఉండి ఉన్నట్టుంది. ప్రియమిట్లరా, అనుగ్రహంలో ఉండి, నిరీక్షణతో ఉండి, సర్వస్థిమముల దీపం స్తంభములుగా కుమారులు పోలిన వారై ఎరుగని చూస్తుంది. అది తన పాదముల ముట్టికి దిగుతున్న వస్త్రములు దర్శించుకుని, బంగారు రొమ్ములు కట్టుకుని, తన తలని తల వెంట్రుకలను విశ్వాసముతో అనుగ్రహించి ఆయన ఏకరీతిగా ఉండాలి. ఈ విషయం మనం తెలుసుకుని ప్రభుపక్షముగా ఆయన ప్రకారం నడవాలని ప్రభుపక్షముగా వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. ప్రభువా యేసయ్య వందనాలు. ఈ లోకములో ప్రభువా ప్రతి ఒక్కరికి దీవించి ఆశీర్వదించండి అయ్యా. భార్య, భర్త, బిడ్డలు దీవించండి. తల్లిదండ్రులను ఆశీర్వదించండి ప్రభా. అన్నదమ్ములని, అక్కా చెల్లెల్ని, తమ్ముల్ని ప్రభా, ఆత్మీయులు ప్రతి ఒక్కరు దీవించండి. దేశ విదేశాల్లో ప్రభా, ఎక్కడున్నా ప్రభా, ప్రతి ఒక్కరు ఆత్మసారంగా నడిపించి గొప్ప స్వరం వినిపించేట్టుగా దర్శించండి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక రక్షణ దయచేయండి ప్రభా. మార్పు చేర్పులు దీవించండి దయచేయండి ప్రభా. నాయన, మార్పు లేక ఎంతమంది ప్రభా తాగుడు బానిసై ఉన్నారు తండ్రి. ఆ తాగుడు తగ్గించండి. ఆత్మసారంగా బలముతో దీవించి ఆశీర్వదించి నడిపించి ప్రభా. చెడు అలవాట్లు చెడు లేక తీసివేసి నీ పరిశుద్ధ అమూల్యమైన రక్తముతో నడిపించే విధానము సాక్ష్య వాడుకమని సహాయం దయచని, గొప్ప రక్షణ దయచని ప్రభా. దేశ విదేశాలు గర్భదేశాలు ఉన్న అక్కడికి దీవించి ఆశీర్వదించి నడిపించి గొప్ప స్వరాల దయచేయమని యేసుక్రీస్తు అయ్య పరిశుద్ధాత్మ పెరటంలో గొప్ప స్వరాలు వినిపించేలాగా దర్శించమని యేసు నామములో తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.